మన దేశ ప్రధానమంత్రి అయిన శ్రీ నరేంద్ర మోడీజీ గారు శ్రేయరాజ్యంలో భాగంగా శ్రేయరాజ్యంలో భాగంగా మరి మధ్యాహ్న భోజనం తినే పిల్లలకి పెద్దల సహకారంతో, దాతల సహకారంతో మరి ఒక ఎప్పుడైనా ఒక్కసారైనా, అంటే దాతలు పెడితే రోజు తినొచ్చు, మరి దాతలు రోజు దొరకరుగా మనకు. అరిగిపోయింది దెబ్బ అంటే ఇక్కడి నుంచి అటు పరిగెత్తగానే వీళ్ళకి అరిగిపోయి ఉంటది ఈ పాటికి. మన మనమంటే తిరగం కానీ మరి తిథి భోజనాన్ని ఏర్పాటు చేయడం చేశారు. మరి తిథి భోజనం అంటే ఎవరైనా దాతల సహకారంతో మరి మన పాఠశాలల్లో, పబ్లిక్ స్కూళ్ళలో చదువుతున్న పాఠశాలలో చదువుతున్న పిల్లలకి మరి సాయిబాబు గారు, మరి సభకు మన అధ్యక్షులుగా శ్రీనివాసరావు గారు, అతిథులుగా సాయిబాబా గారు, తమ ఆసనాన్ని రత్నశీల గారు రండి కూర్చోండి, రఫీ గారు, అమర మరి మన గణిత ఉపాధ్యాయులు రఫీ గారు, హిందీ మాస్టర్ గారు అమర భాస్కర్ని గారు కూడా మరి ఈ సమావేశంలో పాల్గొనవలసిందిగా హెచ్ఎం గారి పర్మిషన్తో పిలుస్తున్నాం. రండి రండి రండి. మరి కార్యనిర్వహణ చేశారు. మరి చక్కటి భోజనం అందించడానికి సరుకులు తీసుకురావడం కానీ వాళ్ళని
ప్రకృతికి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. అవునా? ఇప్పుడు వరకు కూడా ఎండ బాగా విపరీతంగా ఉంది, ఉమ్మదం చిక్క ఇది చేసింది. ఇప్పుడు ఆహ్లాదంగా అంటే చాలా వరకు మనకి ఒక అనుకూలమైనటువంటి వాతావరణం ఇప్పుడు మనకి ఏర్పడింది. మంచి మనసుతో ఏదైనా మనం ముందుకు పోతా ఉంటే ప్రకృతి కూడా మనకి సహకరిస్తుంది అనే దానికి ఇది కూడా ఒక నిదర్శనం. మరి జూలై ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు మన దేశవ్యాప్తంగా శిక్షా సప్తాహ్ అనేటటువంటి ఓ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం డిజైన్ చేసి అమలు చేయమని ఆదేశాలు జారీ చేసింది. ఆ క్రమంలో వివిధ రోజుల్లో వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. జూలై ఇరవై తొమ్మిదిన చివరి రోజున తిది బోజన్ అంటే దాన్ని శుభదిన్ బోజన్ కూడా ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాతల ద్వారా మరి విద్యార్థిని విద్యార్థులకు ఒక పోషక ఆహారాన్ని అందించాలి అనేటువంటి సదుద్దేశంతో ఆ కార్యక్రమాన్ని ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. దానిలో భాగంగా జూలై ట్వంటీ నైన్త్న మన పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో రావి సాయిబాబా గారు సాయిబాబు గారు మరి మనకి పాఠశాలకి ఆయన చీఫ్ డోనర్గా ఉన్నారు. అనేక విషయాల్లో ఆయన సహాయ సహకారాలు ఎప్పటి నుంచో అందిస్తూ ఉన్నారు. నేను గత సంవత్సరం నుంచి కూడా వారి యొక్క సేవలను వినియోగిస్తూ ఉంటానే మన పాఠశాలకి కొనసాగుతూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని సార్ గారి సహాయంతో ఆ రోజున, అంటే ఆ రోజు మనం అప్పటికప్పుడు అనుకుని చేయాల్సి వచ్చింది. ముందైతే ఇంకా ఏర్పాట్లు ఘనంగా చేసేవాళ్ళు అనిపించింది. అప్పటికి కూడా మనకి ఆ రోజు పాలు తాకులు మరి అరటి పళ్ళు కూడా మీ అందరికీ పంచడం జరిగింది. తీసుకున్నారా? మరి అలాగే ఈ రోజున వారి కుమార్తె అల్లుడు గారు యుఎస్లో ఉంటారు, డాక్టర్ పొన్నగంటి వంశీ గారు, డాక్టర్ రావి నీలిమా దేవి గారు. రావి నీలిమాదేవి గారు సార్ గారి, మేడం గారు రత్నశీల గారి దంపతుల యొక్క కుమార్తె. వారికి వివాహం అయ్యి ఇరవై సంవత్సరాలు అయ్యింది. అంటే twentieth August two thousand four two thousand four August twenty ఎయిత్న వివాహం అయింది. అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు కరెక్ట్గా? Twenty years completed. అంటే సార్ చెప్పారు, నాకు కూడా తెలీదు, అమెరికాలో ఏ తేదీన వివాహం అయితే ఆ ఆ తేదీకి వివాహం అయినటువంటి అన్ని సంవత్సరాలకి గోల్డెన్ వెడ్డింగ్ యానివర్సరీగా జరుపుకుంటారంట. అది ఆ సందర్భంగా వారి యొక్క వివాహం అయ్యి ఇరవై సంవత్సరాలు అయింది. మరి ఇరవై సంవత్సరాలు జరుపుకునేటువంటి గోల్డెన్ వెడ్డింగ్ యానివర్సరీ.
నమస్కారాలు. పిల్లలందరికీ నా యొక్క దీవెనలు. ఈరోజు గవర్నమెంట్ పెట్టినటువంటి మంచి కార్యక్రమం, మీ మీ గ్రామాల్లో ఎవరైనా డోనర్స్ ఉన్నట్లయితే తిథి భోజనం ఏర్పాటు చేయమని ఆదేశాలు ఉన్నాయి. అంత మాత్రాన అన్ని ఊళ్ళలో డోనర్స్ దొరుకుతారన్న నమ్మకం లేదు. కానీ ఇక్కడ మనకు ఉంది ఒకే ఒక మంచి అవకాశం, అది సాయిబాబా గారు. మన టీచర్ లాగానే, మన స్కూల్ టీచర్ లాగానే ఒక మెంబర్ లాగా మనల్ని చూస్తూ ఉంటారు, మనల్ని అబ్జర్వ్ చేస్తుంటారు. అది నేను అనుకుంటా మన అదృష్టం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రభుత్వ పాఠశాలని మరి కొంచెం అబ్జర్వ్ చేయటం కానీ, ప్రత్యేకంగా ప్రతి విషయంలో ఒక పేద పిల్లల్ని చదివించటం, పిల్లలకి ఆరోగ్య విషయాలు చెప్పటం, వారి యొక్క అనుభవంతో మంచి విషయాలు పిల్లలకి బోధన చేయటం. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు కొత్తలైతే మాస్టర్ నన్ను సాయిబాబా మాస్టర్ అని పిలవండి, అది నాకు మంచి కోరిక అనేవాళ్ళు. ఈ మధ్య అంటలా మాస్టర్.
సందర్భంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి స్కూల్లో పిల్లలకి పోషక విలువలతో కూడినటువంటి భోజనం పెట్టే ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం. సో పోయినసారి ఇరవై తొమ్మిది ఏడు నేను ఈ స్కూల్కి వచ్చినప్పుడు ఆ రోజే ప్రారంభమైంది. అనుకోకుండా నాకు అవకాశం వచ్చింది. ఇంకా అప్పటికప్పుడు ఏర్పాటు చేయాలంటే ఐదు నిమిషాల్లో చేయాలంటే వీల్లేదు. ఈ అప్పుడప్పటికి పిల్లలకి ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం. సో పోయినసారి ఇరవై తొమ్మిది ఏడు నేను ఈ స్కూల్కి వచ్చినప్పుడు ఆ రోజే ప్రారంభమైంది. అనుకోకుండా నాకు అవకాశం వచ్చింది. ఇంకా అప్పటికప్పుడు ఏర్పాటు చేయాలంటే ఐదు నిమిషాల్లో చేయాలంటే వీల్లేదు. ఈ అప్పుడప్పటికి పిల్లలకి అరటిపళ్ళను పాలసాకులు పంచాము. ఈరోజు ముఖ్య కార్యక్రమం నా కుటుంబంలో నా రెండవ కుమార్తె పెళ్ళయి ఈ రోజుకి ఇరవై సంవత్సరాలు పూర్తయింది. అది మాకు ఈరోజు మాకెంతో శుభదినం. అమెరికాలో ఏ రోజైతే పెళ్ళయిద్దో అన్ని సంవత్సరాలకు వచ్చే వెడ్డింగ్ యానివర్సరీని గోల్డెన్ యానివర్సరీ అని అంటారంట. మా పాపకి రెండు వేల నాలుగు ఆగస్టు ఇరవయో తారీఖున పెళ్ళయింది. అంటే దాంట్లో ఇరవై అనే అంకె ఉంది. అంటే ఇరవైవ వివాహ వార్షికోత్సవం రోజున వాళ్ళు గోల్డెన్ ఇయర్గా ఇది జరుపుకుంటారు. మనమైతే ఇక్కడ అన్ని కార్యక్రమాలు అవగొట్టుకుని భోజనం చేసి కూర్చున్నాం, వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. ఇంకా వాళ్ళకి ఇంకా తెల్లారదు. ఇంకా వాళ్ళు తెల్లారాలంటే ఇంకా మూడు నాలుగు గంటలు అవుతుంది. సో ఆగస్టు ఇరవయో తారీఖు వాళ్ళ వివాహ మహోత్సవం కాబట్టి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ పేరు మీదుగా ఈ స్కూల్లో పిల్లలకి భోజనాలు ఏర్పాటు చేయమని చెప్పి మా అమ్మాయి చెప్పింది. తదనుగుణంగానే ఈ కార్యక్రమం చేశాము. వాళ్ళు కూడా ఇదివరకు బయట ఉన్న ఫోటోలో ఉన్న ముగ్గురు ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఈ స్కూల్కి వచ్చారు, ఇండియన్ ఇండిపెండెంట్ డే సెలబ్రేషన్స్ నాడు. అప్పుడు ఎందుకో మీరు ఎవరు ఉండి ఉండకపోతారు స్కూల్లో వచ్చి విజిట్ చేయడం అనేది జరిగింది. కాబట్టి వాళ్ళ సంతోషంలో మీరు కూడా భాగం పంచుకోవాలని చెప్పే కోరికతో ఇది ఏర్పాటు చేశాం. కానీ ఇంకా వేరే దేని గురించో చే.
మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు మానవుడే మాననీయుడు, మానవుడే మహనీయుడు. మంచిని తలపెట్టినచో మనిషి కడ్డు లేదులే, ప్రేరణ దైవానిదైన సాధించును నరుడే. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు. దివిజ గంగ భువి దింపిన భగీరథుడు మానవుడే, సుస్థిర తారగ మారిన ధ్రువుడు కూడా మానవుడే. సృష్టికి ప్రతి సృష్టి చేయు విశ్వామిత్రుడు నరుడే, జీవకోటి సర్వములో శ్రేష్టతముడు మానవుడే. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు.
గ్రహరాశులనధిగమించి ఘనతారల పథము నుంచి, గ్రహరాశులనధిగమించి ఘనతారల పథము నుంచి గగనాంతర రోదసిలో గంధర్వగోళ తతుల దాటి చంద్రలోకమైనా దేవేంద్రలోకమైనా చంద్రలోకమైనా దేవేంద్రలోకమైనా బొందితో జయించి మరల భువికి తిరిగి రాగలిగే మానవుడే మహనీయుడు. శక్తియుతుడు యుక్తిపరుడు మానవుడే మాననీయుడు. మానవుడే మహ మానవుడే మహనీయుడు. గ్రహరాశులనధిగమించి ఘనతారల పథము నుంచి గ్రహరాశులనధిగమించి ఘనతారల పథము నుంచి గగనాంతర రోదసిలో గంధర్వగోళ తతుల దాటి చంద్రలోకమైనా దేవేంద్రలోకమైనా చంద్రలోకమైనా దేవేంద్రలోకమైనా బొందితో జయించి మరల భువికి తిరిగి రాగలిగే మానవుడే మహనీయుడు. శక్తియుతుడు యుక్తిపరుడు మానవుడే మాననీయుడు. మానవుడే మహనీయుడు. మానవుడే మహనీయుడు.
Main.